కేంద్రపాలిత ప్రాంతమైన యానాం జిప్మర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఆపరేషన్ సేవలను బుధవారం నుండి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిప్మర్ ఇన్ఛార్జ్ ఆనంద్ రాజ్ ఆధ్వర్యంలో సేవలు ప్రారంభమయ్యాయి. ముందుగా జిప్మర్ ఆసుపత్రి శస్త్రచికిత్సల విభాగం వైద్యులు అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం ఆపరేషన్ థియేటర్ సేవలను ప్రారంభించారు. ఈ సందర్భంగా జిప్మర్ ఇన్ఛార్జ్ ఆనందరాజ్ మాట్లాడుతూ ట్రయల్ బేసిస్లో ఆసుపత్రిలో ఆపరేషన్ సేవలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిప్మర్ ఆసుపత్రి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
పూజ అంతా ఇక్కడే చేసాం. So now that rituals from please do. ఈరోజు ఓటీతో
రెడీ చేస్తున్నారు, రెడీ.
நன்றி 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 என்று சொல்லி நான் துதிப்பேன், நாள்தோறும் போற்றுவேன், நாள்தோறும் போற்றுவேன். எத்தனையோ நன்மைகளை என் வாழ்வில் செய்தீரே, ஏராளமாய் நன்றி சொல்வேன். எத்தனையோ நன்மைகளை என் வாழ்வில் செய்தீரே, ஏராளமாய் நன்றி சொல்வேன். அத்தனையும் நினைந்து நினைந்து நான் துதிக்கிறோம் ராஜா. இந்த நேரத்திலும் அப்பா, இதோ இந்த ஆண்டவரே ஏன்னா ஹாஸ்பிட்டலில், ஜிப்மர் ஹாஸ்பிட்டலில் இந்த ஓட்டி திறக்கும்படியாக நீ தந்த ஆண்டவரே கிருபைக்காக நன்மைக்காக தன் திரும்பி அவர்கள் ஆண்டவர் சுகத்தோடும் ஆரோக்கியத்தோடும் போகும்படியாகவும் நீ ஆசீர்வதிக்க வேண்டுமா. உங்களுடைய கரமும் உங்களுடைய சமூகமும் எப்போதும் இங்கே இருக்க வேண்டுமா ஜெபிக்கிற கர்த்தாவே. இந்த ஆபரேஷன் செய்கிற இடத்த டாக்டர்ஸையும் ஆண்டவர் நர்சஸையும் பேஷண்ட்டும் கரத்தில் ஒப்பு கொடுக்கிறேன். நீங்க.
Our O T team, they will uh, open that thing and uh, you can go inside. We can send patient after that.
Sir ఇది అందరికి
మనం వెళ్ళకూడదు, వాళ్ళే వెళ్ళాలి.
కాదా?
శాంతి కుడికాలు.
Right right.
Then come for one photo. Open చేసేయండి అలా.
మీరు వెళ్ళకూడదా?
వాళ్ళు తీయండి.
Okay okay. వేసుకోవాలి మూడు. అలా ఉండి ఒకసారి కదలకండి. ఇవ్వండి. Left left right right. Okay okay sir. Voice ఎవరండి మీరండి?
ఈ రోజు నుంచి Yanam జిప్మర్ మల్టీ స్పెషాలిటీ కన్సల్టింగ్ యూనిట్లో శస్త్రచికిత్స సేవలను ప్రారంభించడం జరుగుతుంది. ట్రయల్ బేసిస్లో మాకున్న కేసులు ఏమేమి కేసులు ఉన్నాయి, వాటికి మనం ఎంతవరకు చేయగలం అనే దాని ప్రకారంగా చూసుకొని స్టెప్ వైజ్ మేనర్లో స్లో రిస్క్ నుంచి high risk cases take up చేయడానికి అక్టోబర్ ఫిఫ్టీన్త్న డైరెక్టర్ గారు విజిట్ చేసి ఆ, ఆ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ తర్వాత మాకు anaesthesia team, gas plant team, మిగతా స- సర్జరీకి సంబంధించిన అన్ని విభాగాలను ఏర్పాటు చేసుకొని ఈ రోజు నుంచి ట్రయల్ బేసిస్లో ఓటీ సర్వీసెస్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you.